నార్సింగ్ డ్రగ్ కేసు రిమాండ్ రిపోర్టులలో కీలక అంశాలు వెలుగు చూశాయి. నిందితురాలు లావణ్య విజయవాడ నుంచి ఉన్నత చదువుల కోసం హైదరాబాద్ వచ్చింది. టాలీవుడ్లో ఛాన్స్ల కోసం ప్రయత్నించింది. మ్యూజిక్ టీచర్గా పనిచేస్తూ చిన్న సినిమాల్లో లావణ్య నటించింది. పలు చిన్న సినిమాల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించింది. షార్ట్ ఫిలింలో హీరోయిన్లుగా నటిస్తూ జల్సాలకు అలవాటు పడింది. ఒక హీరోకు పరిచయమై లావణ్య లవర్గా మారింది. వరలక్ష్మి టిఫిన్స్ drugs కేసులో అనుమానితురాలుగా ఆమె ఉంది. గత కొంతకాలంగా ఉనిత్ రెడ్డి ద్వారా డ్రగ్స్ని తెప్పించుకుంటోంది. లావణ్య సోషల్ మీడియా అకౌంట్లతో పాటు వ్యక్తిగత చాట్లని పోలీసులు పరిశీలిస్తున్నారు. చాలామంది వీఐపీలతో పరిచయాలు ఉన్నట్లు గుర్తించారు. లావణ్యను కోర్టు అనుమతితో కస్టడీలోకి తీసుకుంటామని పోలీసులు వెల్లడించారు.
చలో చలో చలో.